Hello everyone, welcome to Madeena Talks. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. సో కొంతమంది డెలివరీ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ మూడు నెలలు ప్రెగ్నెన్సీ ఏమో, నాలుగు నెలలు ప్రెగ్నెన్సీ ఏమో అనే విధంగా ఆ కడుపు అనేది పెద్దగా పైకి వచ్చేసి ఉంటుందన్నమాట. సో దానికి కారణం ఏంటంటే వాళ్ళ కడుపు అనేది పొట్టుపోవటం కారణం అనమాట. ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి ఫ్యాట్ అనేది ఎక్కువగా ఈ పొట్ట భాగంలో పేరుకుపోవటం అనమాట. సో ఈ విధంగా పొట్టుపోవటం వలన లేకపోతే ఈ ఫ్యాట్ అనేది పేరుకుపోవటం కారణంగానూ వాళ్ళకి కడుపు అనేది పైకి ఎత్తుగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఏంటంటే చూడటానికి సన్నగా ఉంటారు, అయినా కూడా కడుపు ఏంటంటే ప్రెగ్నెన్సీ ఏమో అనే విధంగా పెద్దగా పైకి వచ్చేసి ఉంటుందన్నమాట. సో అందుకోసమే ఈరోజు వీడియోలో కేవలం నాలుగే నాలుగు టిప్స్ అనేటివి నేను మీతో షేర్ చేస్తాను. ఈ నాలుగు టిప్స్ని మీరు కనుక ఫాలో అయినట్టయితే మీ కడుపులో ఉన్నటువంటి ఫ్యాటే కాదండి, మీ తొడలల్లో ఉన్న లేక ఇంకెక్కడ వేరే పార్ట్లో ఉన్నా కూడా ఫ్యాట్ మొత్తం తగ్గిపోతుందన్నమాట. సో డెలివరీకి ముందు, I mean మీరు ప్రెగ్నెన్సీ కంటే ముందు మీ కడుపు ఏ విధంగా అయితే ఉండిందో అదే విధంగా మళ్ళీ మీ కడుపు అనేది వచ్చేస్తుంది అనమాట. ఈజీ అండి. దీనికోసం అయితే మీరు అన్నం తినకుండా పస్తులు ఉండాల్సిన అవసరం లేదు, వందలు వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం అయితే అంతకంటే ఏమీ లేదు. ఏదేదో మెడిసిన్ అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. చిన్న చిన్న చిట్కాలే అనమాట, నాలుగే నాలుగు చిట్కాలు. వీటిని కనుక ఫాలో అయినట్టయితే ఈజీగా మీ కడుపు అనేది చిన్నగా అయిపోతుంది అనమాట. సో ప్రెగ్నెన్సీ కంటే ముందు ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా వచ్చేస్తుంది అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది ఏంటంటే డెలివరీ అయిన వెంటనే, సో డెలివరీ అయిన ఆఫ్టర్ వన్ అవర్ తర్వాత ఏంటంటే మీకు మెలకు వస్తుంది కదా, సో అప్పటి నుంచి ఈ టిప్ని ఫాలో అవ్వాలి. చీరతోటి నడికట్టు కట్టుకోవాలన్నమాట. సో చాలామంది ఏంటంటే చీరతో కట్టుకోవడం కష్టంగా ఉంటుంది అనే విధంగా వీళ్ళు ఆన్లైన్లో వేస్ట్ బెల్ట్లు తెచ్చుకుంటారనమాట. సో ఈ బెల్ట్ ఏంటంటే స్ట్రెచబుల్ అండి. సో దీని కారణంగా ఏంటంటే మీకు కడుపుని అది ఇట్లా నొక్కి పెట్టలేదన్నమాట. సో మీరు అన్నం తిన్నారంటేనే సాగుతుంది, నీళ్ళు తాగినా సాగుతుంది, మీరు లావయ్యే కొద్దీ అది కూడా సాగుతూ వస్తుందన్నమాట. సో దాని కారణంగా ఆ కడుపుని నొక్కి ఉంచలేదు కాబట్టి తిరిగి అది లోపలికి వెళ్ళటానికి అవకాశం అయితే అంతగా ఉండదండి. నేనైతే దాన్నే రికమెండ్ చేయనమాట. సో చీరతో నడుకట్టి కట్టుకుంటారు, మీకు తెలిసే ఉంటుంది. చీరతో కానీ ఇలాంటి చున్నీలతో కానీ నడికట్టు కడతారనమాట. నేను కూడా ఒక వీడియోలో నేను మీతో షేర్ చేశాను. సో ఆ చీరతో కనుక నడికట్టు కట్టినట్టయితే మీకు నిజంగానే చెప్తున్నాను, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీ కడుపు అనేది ప్రెగ్నెన్సీ కంటే ముందు ఎలా అయితే ఉందో ఆ విధంగా అయిపోతుంది. మీరు నమ్ముతారా లేదో, నాకు కూడా ముగ్గురు పిల్లలు అనమాట. సో ఈ ముగ్గురు పిల్లలు అయినా కూడా నా కడుపు చూడండి ఎంత స్లిమ్గా ఉందో. సో ఎక్కడే కానీ పైకి ఇట్లా కనిపించలేదు చూడండి. నేను డెలివరీకి అంటే ప్రెగ్నెన్సీకి ముందు ఏ విధంగా నా కడుపు అయితే ఉండిందో సేమ్ అదే విధంగా ఉంది కదా. సో ఇట్లా మీకు ఉంటుందన్నమాట. కాకపోతే ఏంటంటే మీరు ఆ టైట్గా కట్టుకోవాలి. దానికి సంబంధించిన వీడియో కనుక మీరు క్లియర్గా చూసినట్టయితే మీకు ఈజీగా అర్థమవుతుంది. సో ఆ నడికట్టును కనుక మీరు టైట్గా కట్టుకున్నట్టయితే మీకు ఈ పొట్ట అనేది పొట్టుపోకుండా యాజ్ it is pregnancy కంటే ముందు ఎలా ఉందో అలా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన, మీరు ఫాలో అవ్వాల్సిన మొదటి టిప్ అనమాట. అయితే దీన్ని నార్మల్ డెలివరీ వాళ్ళే యూస్ చేయాలి.
సి సెక్షన్ వాళ్ళు కానీ ఆపరేషన్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, సో వీళ్ళు యూజ్ చేయకూడదు అనమాట. ఇంకా రెండవ టిప్ ఏంటంటే ఏమీ లేదండి, చాలా ఈజీ. మీరు అన్నం తినండి, ఏమైనా తినండి, మీట్ కానీ ఏదైనా తినండి, మాంసం కానీ గుడ్డు కానీ పాలు కానీ అన్నం కానీ ఏదైనా తినండి. బట్ వాటర్ మాత్రం వామ్ వాటర్నే తాగండి. గోరువెచ్చని నీళ్ళని మీరు డెలివరీ అయిన ఒక సిక్స్ మంత్స్ వరకు కనుక తాగినట్టయితే మీకు ఈజీగా ఈ పొట్ట ఈ కడుపు అనేది పైకి రాకుండా, ఇన్ కేస్ ఏదన్నా ఫ్యాట్ ఉన్నటువంటి ఆహారం మీరు తీసుకున్నా కూడా అది కరిగిపోతుంది అనమాట. ఫ్యాట్ని స్టోర్ చేయలేదన్నమాట. సో మీరు ఏదన్నా మీరు ఫ్యాట్ ఎక్కువగా ఉన్న ఆ ఫుడ్ని తింటే కనుక అది ఫస్ట్ ఎక్కడ స్టోర్ అవుతుందంటే కడుపులోనే అనమాట. ఎందుకంటే మనకు నైన్త్ మంత్ వచ్చేసరికి కడుపు అనేది ఇంత పెద్దగా అయిపోతుంది కదా, సాగుతుంది అనమాట. సో అక్కడ స్కిన్ అనేది లోపల మజిల్ అనేది లూజ్ అయిపోతుంది అనమాట. సో అక్కడ మీరు ఫ్యాట్ని కనుక తిన్నట్టయితే, ఫ్యాటీ లెవెల్స్ ఉన్నటువంటి ఫుడ్ని కనుక తిన్నట్టయితే అది ఇమీడియట్గా వెళ్ళి కడుపులోనే స్టోర్ అవుతుందన్నమాట. కాబట్టి అక్కడ మీరు వామ్ వాటర్ని కనుక ఫస్ట్ స్టోర్ చేసినట్టయితే అది ఈజీగా ఆ ఫ్యాట్ అనేది బ్లడ్లో మిక్స్ అయిపోయి ఎక్కడ ఉండాలో అక్కడ మాత్రమే ఉంటుందన్నమాట. బాడీ మొత్తం మీద ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుందన్నమాట, ఒకే చోట కడుపులోనే స్టోర్ కాకుండా. సో డెలివరీ అయిన ఒక సిక్స్ మంత్స్ వరకు కూడా మీరు ఎక్కువగా మ్యాక్సిమం వేడి నీళ్ళనే తాగాలన్నమాట. అట్ the same time ఏంటంటే ఫుడ్ తినేటప్పుడు కూడా ఆహారం అన్నం ఏదైతే ఉందో అది వీలైనంత వరకు కూడా అంటే ఫస్ట్ అంటే మార్నింగ్ ఈవినింగ్ రెండు ఆకుకూరలు కానీ ఫ్రూట్స్ని కానీ జ్యూసులు కానీ ఇలా తాగండి. మధ్యాహ్నం మాత్రమే మీల్స్ తీసుకోండి. దీని కారణంగా ఏంటంటే మీకు ఎక్కువగా స్టోర్ అవ్వదన్నమాట కడుపులో. నెక్స్ట్ అలాగే మీరు ఫాలో కావాల్సిన ఇంకొక టిప్ కూడా ఏంటంటే అన్నం తినే ప్రతిసారి కూడా అన్నం కొంచెంగా తీసుకోవాలి, కూరల్ని ఎక్కువగా వేసుకోవాలన్నమాట. లైక్ పప్పు కొంచెం, సాంబార్ కొంచెం, ఆకుకూరలు కొంచెము, ఇట్లా రకరకాలుగా ఏదైనా సరే ఎక్కువ కూరలు కర్రీస్ అనేటివి ఎక్కువగా ఉండాలన్నమాట. ఆ ఫుడ్ అన్నం ఉంటుంది కదా, అది కొంచెం తీసుకోండి. తర్వాత ఏంటంటే ఒక పూట అన్నం తినండి, ఇంకొక పూట చపాతీలు లాంటివి తినండి, ఇంకొక పూట ఆకుకూరలు లాంటివి తిని ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఇలాంటివి తిని ఎక్కువగా జ్యూసెస్ లాంటివి కనుక తాగినట్టయితే మీకు ఈజీగా ఈ కడుపు అనేది పెరగదనమాట. పెరిగిన కడుపు కూడా తగ్గిపోతుందనమాట. ఓకేనా? నెక్స్ట్ అలాగే ఇంకొక టిప్ కూడా ఉంది. అదేంటంటే పాలు ఏంటంటే వర్కింగ్ విమెన్స్ కావచ్చు, ఎవరైనా సరే ఈ మధ్య రోజుల్లో ఏంటంటే ఎక్కువగా ఒక సిక్స్ మంత్స్ లేదంటే వన్ ఇయర్ తాపుతున్నారు, అంతకుమించి ఎక్కువ తాపట్లేదనమాట. కానీ మీరు ఎక్కువగా పాలు కనుక ఇచ్చినట్టయితే బిడ్డకి, సో అప్పుడు రిలీజ్ అయ్యే హార్మోన్స్ కారణంగా మీ బాడీలో కొన్ని మార్పులు అనేటివి జరుగుతాయి. సో దాని కారణంగా ఏంటంటే పాలు అనేటివి ఇంకా ఎక్కువ డెవలప్ అవుతాయి అనమాట, ఇంకా ఎక్కువ ఉత్పత్తి అవుతాయి అనమాట. దాని కారణంగా మీ బాడీలో ఎక్కడైనా ఫ్యాట్ లెవెల్స్ అనేటివి ఉంటే అవి ఈజీగా డైజెషన్ అయిపోతాయి అనమాట. సో ఫ్యాట్ అనేది స్టోర్ అవ్వకుండా అది మిల్క్ లాగా కన్వర్ట్ అయ్యి ఈజీగా బిడ్డకి మిల్క్ ప్రొడక్షన్ అనేది పెరుగుతుందనమాట. దానివల్ల మీకు ఫ్యాట్ అనేది పెరగదు, కడుపు అనేది కూడా పెరగదనమాట. ఓకేనా? నెక్స్ట్ అలాగే ప్రతి ఒక్క విమెన్ కూడా డెలివరీ అయిన ఒక త్రీ మంత్స్ కానీ లేదంటే ఒక టూ మంత్స్ కానీ ఇప్పుడు నేను చెప్పబోయే దీన్ని చెయ్యకండి. ఏంటంటే సూర్య నమస్కారాలు అనమాట. సో సూర్య నమస్కారాలు పొద్దున సాయంత్రం రెండు సార్లు కనుక చేసినట్టయితే, సో పొద్దున ఒక నాలుగైదు సూర్య నమస్కారాలు, సాయంత్రం ఒక నాలుగైదు సూర్య నమస్కారాలు. సో ఈ విధంగా కనుక చేసినట్టయితే మీకు ప్రెషర్ అంతా కూడా ఈ కడుపు పైన పడి కడుపు సన్నగా అయిపోయేదానికి, అంటే ఫ్యాట్ అనేది తగ్గిపోయి కడుపు లోపలికి వెళ్ళడానికి అవకాశం ఉందన్నమాట.
సో తప్పకుండా నేను చెప్పిన ఈ చిట్కాలను ఫాలో అయినట్టయితే ఈజీగా మీకు కడుపు అనేది తగ్గిపోతుందండి. బాణ పుట్టల్లా కొంతమందికి అసహ్యంగా ఉంటుందన్నమాట. సో సంకలో బిడ్డ ఉంటుంది, అయినా కూడా మళ్ళీ ప్రెగ్నెంట్ ఏమో అనే విధంగా పైకి లేసుకొని ఉంటుందన్నమాట. సో మనిషి సన్నగా ఉంటారు, అయినా కూడా ఇంతేసి కడుపులు కనిపిస్తూ ఉంటాయన్నమాట. సో కడుపు అనేది మగవాళ్ళకైనా ఆడదానికైనా అసహ్యంగా కనిపించకూడదండి, నాజుగ్గా ఉండాలన్నమాట. సో ఆడదానికి ఎక్కువగా స్లిమ్గా ఉండాల్సిన పార్ట్ ఏది అంటే కనుక నడుము అనమాట. సో నడుము సన్నగా కనిపించాలంటే ఈ కడుపు కూడా సన్నగా ఉండాలి. సో కడుపు కనుక ఎక్కువగా ఎత్తుగా లేసుకొని ఉంటే కనుక అసహ్యంగా ఉంటారనమాట. ఎంత అందంగా ఉన్నా, ఎంత వైట్గా ఉన్నా, ఎంత వాలుజడతో ఉన్నా కూడా ఈ కడుపు అనేది ఎత్తుగా ఉంటే కనుక కొంచెం ఆక్వర్డ్గా కనిపిస్తారనమాట. కాబట్టి మీకు పెరిగిన ఈ కడుపుని ఇప్పుడు నేను చెప్పిన ఈ చిట్కాలతోటి ఈజీగా తగ్గించుకోండి. అలాగే ఏరే ఏది కూడా కెమికల్ ప్రోడక్ట్స్ని యూజ్ చేయకండి. ఎందుకంటే కెమికల్ ప్రోడక్ట్స్ని కనుక మీరు యూజ్ చేసినట్టయితే దీని యొక్క ఎఫెక్ట్ అనేది మీరు బిడ్డకి పాలిస్తుంటారు కదా, సో ఆ బిడ్డ పైన పడుతుందన్నమాట. కాబట్టి కెమికల్ ప్రోడక్ట్స్ని మ్యాక్సిమం దూరం పెట్టండి. వీలైనంతగా న్యాచురల్ టిప్స్ తోటి, న్యాచురల్ రెమెడీస్ తోటి మీకున్న ప్రాబ్లమ్స్ని కనుక క్లియర్ చేసుకున్నట్టయితే ఇటు మీరు హెల్తీగా ఉంటారు, అటు మీ బిడ్డ కూడా హెల్తీగా ఉంటుందన్నమాట. మీకు వచ్చిన రిజల్ట్ అనేది పర్మనెంట్గా ఉంటుందన్నమాట. ఓకేనా? సో కొంతమంది ఏంటంటే ఈ కడుపుని తగ్గించుకోవడం కోసం ఓ కష్టపడిపోతూ ఉంటారనమాట. కొన్ని సెంటర్స్కి వెళ్ళేసి వేలకు లక్షలకు తగలేస్తూ ఉంటారనమాట. అయినా కూడా రిజల్ట్ అనేది పర్మనెంట్గా ఉండదండి, కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ పొట్ట పెరిగిపోతూ ఉంటుందన్నమాట. సో పర్మనెంట్గా మీకు రిజల్ట్ రావాలి అంటే న్యాచురల్ రెమెడీస్తో మాత్రమే వీలవుతుందన్నమాట. సో మెడిసిన్తో ఏదన్నా కనుక అది తగ్గింది అంటే అది మళ్ళీ వచ్చేస్తుందండి. దీనికి మాత్రం పక్కాగా నేను చెప్తున్నాను. సో న్యాచురల్గా ఇప్పుడు నేను చెప్పిన ఈ టిప్స్ని ఫాలో అవ్వండి, ఈజీగా మీ పొట్ట అనేది తగ్గిపోతుందన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే నడికట్టు అండి. డెలివరీ అయిన వెంటనే నడికట్టు కట్టుకోవాలి. ఆ తర్వాత ఫుడ్డుని అంటే అన్నంని తక్కువగా తింటూ కర్రీస్ని ఎక్కువగా తినాలి. ఆ తర్వాత తాగే నీళ్లు ప్రతిసారి కూడా వేడి నీళ్ళని తాగాలి. ఆ తర్వాత మీరు ఒక first forty to two months ఏంటంటే ఈ ఎక్సర్సైజ్ అని చెయ్యకండి. ఆ తర్వాత ఏంటంటే సూర్య నమస్కారాలని పొద్దున సాయంత్రం రెండు పూటల ఒక్కొక్కసారి ఐదు నుంచి పది వరకు కనుక చేసినట్టయితే ఈజీగా మీ కడుపు పెరిగినా కూడా దాన్ని తగ్గించుకునేయచ్చు అనమాట. ఓకేనా? సో ఇది అండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి. Take care.